హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇదొచ్చేసి 31st night watch night service అనమాట. వాగ్దానాల పండుగ. వాగ్దానాలు కూడా మాకు 31st నైటే ఇస్తారు. స్టార్టింగ్ ప్రేయర్ అయితే జరుగుతుంది. ఇంకా ఒకసారి మొత్తం అంతా ఒకసారి చూడండి. మా చర్చ్ మెంబర్స్ అనమాట. చాలా చాలా ఇంకా పైన కూడా ఉంటదండి. పైన కూడా చాలామంది కూర్చుంటారు. ఇంకా వాళ్ళనైతే కవర్ చేయలేదు. ఇక్కడైతే స్టార్టింగ్ ప్రేయర్ అయితే జరుగుతుంది. ఇదిగోండి మేము ఇక్కడైతే కూర్చున్నాము. థర్డ్ రోలో కూర్చున్నాము. చిన్ను, నేను, మా వారైతే కొంచెం వెనకాలే ఉన్నారు. యూత్ అంతా వెనకాల నుంచొని ఏదైనా అవసరమైతే చూస్తున్నారు. ఇంకా యూత్ పిల్లలైతే, అమ్మాయిలైతే ఇంకా సాంగ్స్ పాడడానికి స్టేజ్ పైకెళ్ళారు. ఇప్పుడైతే చందు మా వారు కలిపి అత్యున్నత సింహాసనముపై ఆసీనుడు అనే సాంగ్ అయితే పాడుతున్నారు. ఆరాధన సాంగ్. అభిషేక్ అయితే రాలేదండి. కొంచెం హెల్త్ అప్సెట్ అయ్యి కొంచెం రాలేకపోయారు. సో, అందుకని ఇంకా ఆరాధన సాంగ్ వచ్చేసి అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా ఆ సాంగ్ అనేది పాడారు ఇద్దరును. చాలా చక్కగా జరిగిందండి. ఆరాధన చాలా చాలా బాగా జరిగింది. కానీ కొంచెం ఎందుకు మేము చాలా టెన్షన్ పడ్డాము. ఎందుకంటే వెళ్ళగలుగుతామా లేదా అని. అంటే ఈయన స్కూల్ నుంచి వచ్చి తర్వాత చిన్న పని ఉంటే చూసుకొని మేము ఇక్కడ స్టార్ట్ అయ్యేసరికి 8 అయిపోయిందండి. మాకు 9కే ప్రేయరు. ఇంకా ఫాస్ట్‌గా వెళ్ళడానికి కూడా లేదు. చలిగాలి, బస్‌కెళ్ళడానికి లేదు. ఇంకా బండి మీదే స్లోగా వెళ్ళేసరికి ఇంటికెళ్ళేసరికి 9 అయింది. ఇంకా ఫ్రెష్ అయ్యి ఇంకా ప్రేయర్‌కైతే వచ్చేసాము. మేము వచ్చేసరికి స్టార్ట్ అయింది అప్పుడే. ఇంకా చూసుకొని ఇంక మేము రెడీ అయ్యి వచ్చి ప్రేయర్‌లో కూర్చొని ఇంకా మాకు 1 వరకు జరుగుతది. ఇంకా తర్వాత లవ్ ఫీస్ట్ కూడా ఉంటది. తర్వాత బలారాధన కూడా ఉంటది. సో, మాకు అట్లాగా 2, 2:30 అయితే అయిపోయిందండి మాకు. అంటే కొంతమంది 1 వరకే ఉన్నారు. తర్వాత వెళ్ళిపోయారనమాట. ఇక్కడ ఆంటీ ఇంకా మొత్తం 12 అయిపోయింది. అందరికి విషెస్ అనేది తెలియచేసేసారు. చేసిన తర్వాత అంకుల్ మెసేజ్ కూడా చెప్పారు. చెప్పిన తర్వాత ఇంకా వాగ్దానాల కోసం ఆంటీ అయితే ప్రేయర్ చేస్తున్నారండి. చాలా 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 మనం వెయిట్ చేస్తాం కదండీ! ఇయర్ అంతటికి 365 డేస్‌కి కావలసిన బలమైన మాట. అంటే దేవుని వాక్యంలో ఉన్న ప్రతి ఒక్క మాట కూడా చాలా చాలా పవిత్రమైనదనే చెప్పాలి. పరిశుద్ధమైనది, పవిత్రమైనది. చాలా మంచి వాక్యాలే. కానీ ఒక వాక్యం అయితే మనకి ఇయర్‌కి మొత్తంలో ఒక వాగ్దానంగా మనకి మనం చాలా ప్రేయర్ఫుల్గా అంటే చాలామంది ఫాస్టింగ్స్ ఉండి తీసుకుంటారు. అట్లాగా తీసుకున్నప్పుడు ఆ వాగ్దానాన్ని మనం ప్రతిరోజు ఒకవేళ మనం మర్చిపోయినా కూడా దేవుడైతే ఆయన చేసిన వాగ్దానాన్ని మర్చిపోయే దేవుడైతే కానే కాదు. ఎందుకంటే వాగ్దానం చేసినవాడు నమ్మదగినవాడు, ఆయన మాట తప్పనివాడు. కాబట్టి ఆ వాగ్దానం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అలాగా ఆ వాగ్దానాలు వాగ్దానాలు అయితే మేము రెడీ చేశారు, తీసుకోవడానికి మేము రెడీగా ఉన్నాము. చిన్ను అయితే ఇక్కడ ఉంది. బర్త్డేకి వైట్ ఫ్రాక్ కుట్టించాము. లిఖిత వాళ్ళ అమ్మగారు, తను మాట్లాడుతుంది కదా, తను లిఖిత వాళ్ళ అమ్మగారే స్టిచ్ చేశారు. కానీ అప్పుడు మా అందరికీ కొంచెం ఫీవర్స్ ఉండడం వల్ల అప్పుడు చిన్ను వేసుకోలేదు. ఇప్పుడు వేసుకుంది. అవి కొంచెం అన్కంఫర్ట్గా ఉందని తనకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది వచ్చి. ఇంకా అది అక్కడ జరిగిన కన్వర్జేషన్ అనమాట. ఇంకా అంతా రెడీ చేస్తారు. నేనేమి సాంగ్స్ అవి ఏమీ కూడా నేను వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నానండి, అవి ఏం పెట్టలేదు. అందరూ కూడా చాలామంది అవుటర్స్ కూడా మనం ఇన్వైట్ చేసినా కొంతమంది ఇయర్లీ వన్స్ కూడా చాలామంది వస్తారనమాట. ఈ వాగ్దానము నెక్స్ట్ క్యాలెండర్స్ తీసుకోవడానికి కూడా వస్తారు. ఈ అబ్బాయి వచ్చి చైతన్యలో మా వారు చేసినప్పుడు అక్కడ స్టూడెంట్ అనమాట. తను విష్ చేస్తున్నారు. తన మదరు నేను తను ఎప్పుడు మన చర్చ్కే వస్తారనమాట, ఇక్కడే వస్తారు. సో అందరూ నేను చిన్న వాగ్దానాలు అయితే తీసేసుకున్నాము. ఇంక మా వారైతే వెళ్తున్నారు. నేను వెళ్ళినప్పుడు ఇంకా కుదరలేదు తీయడానికి, మా హస్బెండ్ బిజీగా ఉన్నారు కదా. మా వారు వెళ్ళినప్పుడు అయితే నేను ఇంకా తీసాను. మేము ముగ్గురు 3 వాగ్దానాలు తీసుకున్నాము. తర్వాత ఫ్యామిలీ వాగ్దానం కూడా తీసుకున్నామండి. చాలా చాలా మంచి వాగ్దానాలు అయితే దేవుడు మాకు ఇచ్చారు ఈ ఇయరు. ఆ వాగ్దానానికి తగ్గట్టుగా మనం కూడా జీవించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ వాగ్దానాలు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీకైతే ఖచ్చితంగా నేను ఒక వీడియో అయితే చేస్తాను. ఇంకా భోజనాలు అయితే చాలా చాలా ఘనంగా పెట్టారు. కింద అరేంజ్ చేస్తారనమాట. చాలామంది వస్తారు చర్చ్ మెంబర్సే కాకుండా. ఇక్కడ మేమందరం తినేసాము. ఇంకా మా వారు చందు వీళ్ళు వడ్డించడానికి వెళ్ళారు కదా, ఇక్కడ తిన్నారు. చిన్ను చెవులు ఎందుకు మూసుకుందంటే అక్కడ మందులు అవి కాల్చారనమాట. ఇంకా సరే అనేసి అది అయిపోయాక పైకి వచ్చాము, మంచి మెమరీగా ఉండాలి అని. సుజాత ఆంటీ, గీతాంజలక్క, శ్యామలక్క, ఏసమ్మ ఆంటీ వీళ్ళంతా మేమంతా కూడా చాలా బాగుంటామండి, కలిసి ఉంటాము. ఇంకా అందరూ ఒక్క ఫోటో అయితే దిగుదామని వచ్చాము. ఇండివిజువల్గా దిగాలి అని అంటే పెద్ద ప్రాబ్లం ఉండదు, కానీ గ్రూప్ అనేసరికి అందరం ఒకే ఫ్రేమ్లో మంచి నీట్గా రావాలి కాబట్టి కొంచెం కష్టాలు అయితే తప్పదు. మిగతా వాళ్ళందరినీ పిలిచి ఎట్టాగట్టాగా ఒక ఫోటో అయితే దిగామండి. చాలామంది ఉంటారు, కొంతవరకు అయితే దిగ్గలిగాము. ఎప్పుడు ఆంటీ కూడా దిగేవారు, కానీ ఆ ఆంటీ వాళ్ళు కొంచెం బిజీ ఉంటారు కదా, అందరికీ ప్రేయర్స్ చేయడం అట్లాగా మాట్లాడడం అట్లా బిజీ ఉంటారు కాబట్టి ఆంటీ అయితే రాలేకపోయారు. మా వరకు మేమైతే దిగామన్నమాట.
కొంతమంది మాత్రమే దిగాము. గమనించాలి. ఇక్కడైతే చిన్ను సాంగ్ పాడుతుంది అని అనుకుంటున్నారా? కాదండి. ప్రేయర్ అయిపోయింది. తను మైక్ తీసుకొని అట్లాగా పాడుతున్నట్టు చేసింది. సాంగ్ అయితే ఏ సాంగ్ అంటే 'ఏదో ఆశ నాలో' అన్న సాంగ్ అయితే పాడింది. ఇది మా చర్చిలో వాళ్ళు తీసి పంపించారనమాట. చాలా బావుందండి. వైట్ ఫ్రాక్ చాలా క్యూట్‌గా అనిపించింది చిన్ను నాకైతే. భలే అనిపించింది. చక్కగా వైట్ ఫ్రాక్ ఏసుకుంటే చాలా బావుంటారు కదా ఎవరైనా. ఇంకా పాపం ప్రాపర్ స్లీప్ అయితే లేదండి. మేము 3కొచ్చాము. రిక్కీ వాళ్ళేమో 2కొచ్చారంట. ఇంకా పడుకున్నారు. పాపం వీళ్ళిద్దరే లెగలేదు. అక్క వాళ్ళు ఆల్రెడీ లేచారు. బావగారు ఏమో అప్పుడే వచ్చారు డ్యూటీ నుంచి. పాపం నైట్ డ్యూటీ చేసి వచ్చారు పాపం. 7కొచ్చారంట. కాసేపు పడుకున్నారు. అక్క నన్ను కరివేపాకు తీసుకురమ్మంది. నేను నిద్ర లేక హెడేక్ వచ్చేసి ఇదిగో రోలాన్ రాసుకున్నానండి. ఇక్కడికి వచ్చాను. కిందకొచ్చాననమాట. అక్క వాళ్ళు వేశారు ఈ చెట్లు. ఇక్కడ కొంచెం కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు వేస్తేనే కదండీ తాలింపు బావుంటది. ఇంకా అక్క అయితే ఈరోజు సాంబార్ గారనమాట స్పెషల్. ఈరోజు బ్రేక్‌ఫాస్ట్ సేమియా పాయసమును, సాంబార్ గారు ఈరోజు. ఎప్పుడు రెగ్యులర్‌గా చట్నీ, చికెన్ ఇదే కాకుండా సాంబార్ గారు కూడా బావుంటదన్నట్టు ఇంకా కొంచెం బావుండిద్ది. హెవీగా కూడా ఉండిద్ది. మనం ప్రేయర్‌కెళ్ళి వచ్చే వరకు కొంచెం ఆకలేయకుండా అని ఇంకా చేశారు. ఇంకా నేను కిందకొచ్చి తీసుకొని వెళ్ళాను. వెళ్ళి ఇంక అందరం వన్ బై వన్ అందరూ వాళ్ళకి అక్క వాళ్ళకేమో 10:30కి, మాకేమో 11కి. చూసారు కదా! సూపర్ సూపర్‌గా మా స్టైల్‌లో సాంబారు ఇంకా గారెలు. ఇంకా చిన్నుకొచ్చి ఈరోజు నార్మల్‌గానే డ్రెస్ అనేది వేసాను. ఇంకా పార్టీ వేర్ అట్లా ఏమీ లేదు. ఇంకా ఈ టైప్‌లో తీసుకున్నాము బర్త్‌డే అప్పుడు ఒక 2, 3 పెయిర్స్ తీసుకున్నాము. అప్పుడు కొంచెం చెప్పాను కదండీ ఫీవర్ అది ఉండడం వల్ల వేయలేదు. ఇంకా ఇప్పుడైతే ఇంక వేసుకుంది. ఇంకా సింపుల్‌గానే మా హస్బెండ్ అయితే ఎర్లీ మార్నింగే తనకి లీవ్ అయితే ఇవ్వలేదండి. స్కూల్ ఉంది. ఇంక తను ఎర్లీ మార్నింగే బయలుదేరి వెళ్ళిపోయారు. ఇంకా అక్క వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఇంకా మేము కిందకెళ్ళి బావగారికి కాల్ చేస్తే బావగారు వచ్చి మమ్మల్ని చర్చి దగ్గర అయితే డ్రాప్ చేశారండి. ఇంకా ఫస్ట్ జనవరి 1 మాకు 11కి అట్లా మనం దేవుని సన్నిధిలో గడపాలి కదా! ఇంకా ఈ గొప్ప భాగ్యం కింద మనం తలంచాలి.
హలో ఫ్రెండ్స్, చాలా రోజులైంది, హ్యాపీ న్యూ ఇయర్.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
చాలా రోజులైందని గుంటూరు వచ్చాము. ఈరోజు మీ అందరికీ wishes many many happy new year. Hello guys, praise Lord. ఈరోజు మీ అందరు ఎలా ఉన్నారు? Close your eyes. Wish you many many happy new year. Close your eyes friends. For happy new year 2025. Hi, bye.
మా మమ్మీ ఇప్పుడు లాకేస్తుంది.
మా మమ్మీ ఇప్పుడు లాకేస్తుంది.
పదండి.
ఎక్కడికి?
నువ్వు బయటకు పద, బయటకు పద, నన్ను తీ. నన్ను కూడా.
డోర్ సరిగ్గా ఏంది మమ్మా? అయిపోయిందా? Come on, let's we started.
Yes. Okay. ఇంకా మమ్మల్ని బావగారు అయితే చర్చి దగ్గర డ్రాప్ చేశారండి. ఇంక ఈయన లేరు కదండి, ఈయనకి స్కూల్ ఉంది పాపం వెళ్ళారు. లాస్ట్ ఇయర్ కూడా అంతే, న్యూ ఇయర్కి హాలిడే ఇవ్వలేదు లీవ్ పెట్టుకుంటే. ఈసారి లీవ్ అది పెట్టుకుంటే రిజెక్ట్ చేశారంటండి, ఇవ్వలేదు. వీళ్ళకి కూడా ఇంకా స్కూల్లో ప్రోగ్రామ్స్ ఏమి ఉంటే అందుకని ఇంకా ఇవ్వలేదు. హాఫ్ డేనే, మళ్ళీ ఫుల్ డే కూడా కాదు. ఇంక మళ్ళీ అక్కడి నుంచి రావాలి, మళ్ళీ వెళ్ళాలి అని ఇంక రాలేదండి. ఇంకా మేమే ఉండిపోయాము. ఇంకా నైట్ కొంతమంది రాని వారు, తర్వాత తీసుకొని వారు ఉంటారు కదండి, ఆఫరింగ్స్ వేస్తూ ఇంకా క్యాలెండర్స్ కానీ ప్రామిస్ కార్డ్స్ కానీ తీసుకుంటున్నారు. మేము కూడా లాస్ట్ టైము డిసెంబర్ మంత్లోనే ఇచ్చారండి క్యాలెండర్స్ ఫ్యామిలీకి. అయితే మేము వెళ్ళలేదు కాబట్టి అప్పుడు తీసుకోలేకపోయాము. ఇప్పుడు నేను కూడా తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మనకి డైలీ వాక్యం ఉంటుంది కదా, అది చదువుకోవచ్చు చక్కగా. ఇంకా మనం చక్కగా అలాగా అలవాటు అనే దానికన్నా కూడా చదివితే మంచిది కదా, చదువుకుంటాం కదా అనేసి తీసుకుని ఇంకా అది కూడా తెచ్చానమాట. ఇంకా మేము వెళ్ళేటప్పుడు బావగారు వస్తానన్నారు కానీ ఇంకా లేదు అని చర్చి అబ్బాయి హ్యాపీ ఉంటాడు, హ్యాపీ ఇంకా డ్రాప్ చేశాడండి మమ్మల్ని ఇంటి దగ్గర. ఇంకా మేము వెళ్ళిపోయి ఇంకా ఫస్ట్ తారీఖు అక్క వాళ్ళ ఇంట్లోనే ఉండి ఇంకా నెక్స్ట్ డే అయితే మేము వెళ్ళామన్నమాట ఇంటికి. ఇంకా ఆంటీ అయితే వాగ్దాన ఏమంటారు కేక్ కటింగ్ కోసం ప్రేయర్ చేస్తున్నారు. చిన్నగా కేక్ కటింగ్ కూడా. ఈ కేక్ వచ్చేసి గీతాంజలి అక్క వాళ్ళు తీసుకొచ్చారు. గీతాంజలి అక్క, కిషోర్ అన్న వాళ్ళు తీసుకొస్తే ఇంకా కేక్ కట్ చేసి ఇంకా ప్రేయర్ అయితే చేస్తున్నారు. ఇంకా ఆరాధన కూడా అంటే నైట్ కొంతమంది రాలేని వారు ఉంటారు కదండి నైట్ టైము, వాళ్ళ కోసం మళ్ళీ ఫస్ట్ తారీఖును కూడా బల్లారాధన అనేది ఇస్తారు. ఇంకా సంఘ పెద్దలు పైకి వెళ్ళారు, అంటే వీళ్ళు ఆరాధనలో సహకరించేవారు అనమాట. ఇంకా చాలామంది రాలేదండి, ఎందుకంటే నైట్ 3 అయిపోతుందండి మాకు చర్చ్లోనే. లవ్ ఫీస్టు, బల్లారాధన, కేక్ కటింగ్ ఇదంతా అయ్యేసరికి. సో చాలామంది 50-50 అనమాట అండి. ఫస్ట్ తారీఖున ఆరాధనకి చాలా తక్కువ మందే వస్తారు. కొంతమందికేమో ఇలాగే మా వారు ఎలాగా ఇప్పుడు సెలవు దొరకక అట్లాగా, కొంతమంది ఏమో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం అట్లా ఉంటుంది కదా, అలా అనమాట. 31st Milky cone పెట్టించుకుంది. మేము ఆ రోజు వచ్చేసరికి 9 అయిపోయింది కదా, ఇంకా ఆ రోజు కుదరలేదు. పైన అక్క వాళ్ళ ఫ్లోర్లో పైన లక్ష్మి అక్క అని ఉంటారు, తను పెట్టారనమాట. చాలా చాలా బాగా పెట్టారనమాట. చాలా నచ్చింది నాకు మిల్కీ పెట్టుకున్నప్పుడే. ఇంకా నెక్స్ట్ డే ఫస్ట్ తారీఖు ప్రేయర్ నుంచి వచ్చాక లంచ్ అది చేసేసి మిల్కీ తీసుకెళ్తే పెట్టారు. చాలా బాగా పెట్టారు, చాలా నచ్చింది నాకు. ఇంకా ఈరోజు వచ్చేసి స్పెషల్ ఏంటంటే ఎప్పుడూ చికెన్ దమ్ బిర్యానీ అవే కాకుండా ట్రెడిషనల్గా కొబ్బరి అన్నం అనమాట. ఈరోజు కొబ్బరి అన్నం చికెన్ కర్రీ చేస్తున్నారు, చికెన్ గ్రేవీ, చికెన్ ఫ్రై చేస్తున్నారు. కొబ్బరి అన్నానికి ఏం లేదండి, ఆయిల్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం లిటిల్ బిట్ అనమాట, కొద్దిగా వేసుకుని ఇక్కడ 2 గ్లాసులు చేస్తున్నారు రైసు. ఇందులోకి మనము చెక్క, లవంగాలు, యాలకులు, పచ్చిమిర్చి, ఒక బిర్యానీ ఆకు, 2 పచ్చిమిర్చి చెప్పాను కదా. ఇంకా ఆనియన్ కానీ టమాటో కానీ ఏమేయకూడదు. కొత్తిమీర పుదీనా కూడా వేయకూడదండి. ఓన్లీ కరివేపాకు మాత్రమే వేయాలి, గమనించాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, దాల్చిన చెక్క, లవంగా, యాలకులు, ఏమంటారు బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి వేసిన తర్వాత అవన్నీ మగ్గిన తర్వాత మనము 1:2 రేషియో అనమాట. 1కి 2 గ్లాసుల కొబ్బరి పాలు. మాకు 2 గ్లాసుల రైస్ అండి, 3 కొబ్బరికాయలు కొట్టారనమాట. 3 కొబ్బరికాయలు పాలైతే తీసేశారు మిక్సీకి వేసి. అదంతా నేను ఆ ప్రాసెస్ ఏం చూపించలేదండి, పండగంటే కొంచెం బిజీయే కదా. ఇంకా చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు అన్నీ వేయొద్దు, ఒక్కసారి నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ మాత్రమే వాడి కొబ్బరి అన్నం అయితే చేయండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇక బిర్యానీ మసాలా అస్సలు యాడ్ చేయొద్దు, చెక్క, లవంగ, యాలకులు మాత్రమే యాడ్ చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనండి. 1:2 రేషియో అనమాట. ఇక్కడ రిక్కీ వచ్చి వీళ్ళకి ఇంకా ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చేసాయి కాబట్టి చాలా చాలా డైలీ ఎగ్జామ్స్ ఉంటాయి కదండి వీడికి. అసలు రేపు ఎగ్జామ్ ఉందనమాట, ఇంగ్లీష్ చదువుకుంటున్నాడు ఫోన్లో చూస్తూ. ఇప్పుడు అన్నీ ఫోన్లోనే కదండి, వాళ్ళు చదువుకుంటున్నాడు వాడు సపరేట్గా. ఇంకా వీళ్ళిద్దరు వచ్చి ఇక్కడ చదువుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి బావగారు డ్యూటీకి వెళ్ళాలంటే ఇంత లగేజ్ ఉంటుందండి, వాటర్ బాటిల్స్, క్యారేజ్, ఇక చాలా చాలా ఉంటాయండి. వాళ్ళకి కావాల్సినవి అన్నీ తీసుకెళ్ళాలి కదా, ఎందుకంటే దూరం వెళ్తారు, అక్కడ దొరకవచ్చు దొరకకపోవచ్చు అని అన్నీ తీసుకుని వెళ్తారు ప్యాక్ చేసుకుని. ఇంకా ఎక్కడివి అక్కడే ఉన్నాయి, సర్దుకోవాలి. నేను ఒక పక్క బ్యాగ్ సర్దుకుంటున్నాను రేపు వెళ్ళడానికి. ఇంకా చిన్ను అయితే డ్రాయింగ్ చేస్తుంది, మిల్కీ కాసేపు చదువుకుంటుంది అనమాట. నెక్స్ట్ డే స్కూల్ ఉంది కాబట్టి హోంవర్క్స్ అవి చేసుకోవాలి కదా. ఇంకా అట్లాగా వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ హోంవర్క్స్ అయితే చేస్తున్నారు. చిన్ను బుక్స్ ఏం తీసుకురాలేదండి, ఎందుకంటే బండి మీద లగేజ్ ఎక్కువైతే అసలు రాలేకపోతున్నాము. సో ఇంక అందుకని తను డ్రాయింగ్ ఇంట్రెస్ట్ కాబట్టి డ్రాయింగ్ చేస్తుంది. ఇంకా అక్క వంట అయితే చేస్తుందనమాట. చికెన్ కర్రీను. చికెన్ కర్రీ మీ అందరికీ తెలిసింది కాబట్టి నేను ఇంకా అవేమీ కూడా షూట్ చేయలేదు. కొబ్బరన్నం మాత్రం నేను చెప్పిన స్టైల్లో చెయ్యండి, చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుందండి, తప్పకుండా ట్రై. వేడి వేడిగా కొబ్బరి అన్నం, చికెన్ గ్రేవీ, చికెన్ ఫ్రై, సాంబార్, పెరుగు, ఇంకా వైట్ రైస్.
చికెన్లో చికెనా ఇది మామూలుగా చట్నీ చేశాను రేపటికి అంతే.
ఆహా.
వేయలేదు తల్లడా.
వేసే కొంచెం.
పరిశుద్ధుడా నీకు వందనాలు, స్తుతులు.
చేస్తాలే. జాగ్రత్త జాగ్రత్త.
బయట అంతా బాగుంది.
అంటే
ఎలా ఉందమ్మా?
సూపర్ ఉంది మమ్మీ.
చింతలు ఇవి తీసే అమ్మ చిన్నుకి.
తినలే తినేలేదు సార్, ఏం కాదు.
తీసుకోమ్మా.
నీకు కూడా గ్రేవీ?
గ్రేవే నాకు కొంచెం గ్రేవే. బావగారికి వేసేసే, జస్ట్ కలుపుకోవడానికి గ్రేవీ అంతే.
ఉంచు ఉంచు, బాగుంటది, తిను, బాగుంటది. బాగుంటది, తినే అన్ని తినాలి.
అంతా కలుపు, నాకు కలుపులేక చింతలి కొంచెం కలుపు సరిపోద్ది మా. సాంబార్ వేసుకుంటుంది మిగతాది.
కొబ్బరి కాదు.
కొంచెం జస్ట్.
ఇది బాగా ఒకసారి చేతులు తీయండి, చేతులు తీయండి.
ఓకే.
ఫ్రై చేసుకోండి.
నాకు ఫ్రై. ఓకే, అందరూ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి. Happy new year.
Happy new year.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నారండి మా ఫ్యామిలీ.
గెస్ట్.
గెస్ట్ ఫ్యామిలీ అంట మా చిన్ను చెప్తుంది. ఓకే అండి, మేమైతే లంచ్ చేసేస్తున్నాం, డిన్నర్ చేసేస్తున్నాం. Bye. Special dinner. ఇంకా మేము డిన్నర్ అది చేసి కాసేపు మాట్లాడుకుని 12కి అలా పడుకున్నాం. కానీ పాపం మార్నింగే స్కూల్కి వెళ్ళాలి కదండి. ఇంకా బావగారు అయితేనేమో కలవలపల్లి వెళ్ళారు, అంటే బావగారు వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. ఇంకా మిల్కీ ఏమో ఆటో కదండి, ఎర్లీగా వెళ్ళిపోవాలి. ఇంకా రిక్కీ బాబు సైకిల్ మీద వెళ్తాడు కాబట్టి 8కి, మిల్కీ 7:30, రిక్కీ 8కి. ఇంకా వీళ్ళు వెళ్ళే వరకు కొంచెం బిజీ బిజీ హడావిడి హడావిడిగానే ఉంటుంది కదా. ఇంకా వాళ్ళు వెళ్తుంటే ఇంకా ఇక్కడికి వచ్చి బాగా చెప్దామని ఇటు కారిడార్కి వచ్చాము అక్క నేను. చిన్ను అయితే ఇంకా లేవలేదండి, పాపం నిద్ర లేదు. ఇది చూడండి, నేనే పెట్టుకున్నాను, ఎలా ఉంది? బాగుంది కదండి. నాకు అసలు ఇదివరకు కోన్ పట్టుకోవడం కూడా రాదు, అలాంటిది చాలా చక్కగా వేసుకున్నాను. చిన్ను మిల్కీ వేసుకోగా మిగిలిన కోన్ ఉంటే నాకు తెచ్చిస్తే నేను అది సరదాగా నైట్ టైం పెట్టుకున్నాను. ఫ్యామిలీ ప్రేయర్ అయ్యాక ఒక 10 మినిట్స్కి మంచిగా ఆరిపోయింది. ఇంకా రిక్కీ బాబు అయితే స్కూల్కి వెళ్ళిపోతున్నాడండి. ఇంకా రిక్కీ వచ్చేసరికి మేము వెళ్ళిపోతాము. ఇంకా మేము కూడా ఫ్రెష్ అయిపోయి ఈరోజు ఆనియన్ పెసరట్టు వేసింది, తర్వాత అల్లపు చట్నీ, పప్పుల చట్నీ అనమాట ఈరోజు. ఇంకా అది తినేసేసి మేమైతే స్టార్ట్ అవ్వాలండి. ఈరోజు లంచ్ చేసి స్టార్ట్ అవ్వాలి మేము విజయవాడకి, బస్కి వెళ్ళిపోవాలండి. ఇంకా అందుకనే లంచ్ తినేసేసి ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత వంట చేయడం ఇవన్నీ ఎందుకు అని అన్నారు. ఇంక సరే లంచ్ అది తినేసేసి ఫ్రెష్ అయిపోయి ఇంకా ఆల్రెడీ నేను లగేజ్ ప్యాక్ చేసేసుకున్నాను. ఇంక చిన్ను లేచి టిఫిన్ తిన్నాక ఇంకా బయలుదేరి వెళ్ళిపోవాలి. చిన్ను లేచాక చూసారు ఎలా ఉందో పాపం. నేను నైట్ టైం బ్యాండ్ తీసేస్తానండి, టైట్గా ఉండి ఇబ్బందిగా ఉంటుందని ఫ్రీగా పడుకోవాలని తీసేస్తాను. ఇంకా లేచింది బంగారు తల్లి, అప్పటికి ఇంకా అసలు లేవలేదు, కానీ పాపం బలవంతంగా లేచింది. ఇంకా అక్కను కొంచెం మటన్ తెచ్చిపెట్టమంటే తెచ్చిపెట్టారు. నేను విజయవాడ తీసుకెళ్ళడానికి. ఇంక వస్తూ వస్తూ కింద గోరింటాకు కూడా కోసారనమాట ఈయనకి. చూసారు కదండి చిన్ను <clears throat> పెట్టించుకున్న మెహందీ ఎంత మంచిగా నన్ను అడిగిందండి పాపం పెట్టించమని, నాకేం కుదరలేదు బందర్ రోడ్ వెళ్ళడానికి. ఇంకా పాపం ఒక్క చేయికి అడిగింది, కానీ దేవుని కృప వల్ల రెండు చేతులు పెట్టారు ఆవిడ. చాలా చక్కగా పండింది ఇద్దరికి కూడాను. ఇంకా కాసేపు అలాగా బాల్కనీకి వచ్చామండి. బాల్కనీకి వస్తే ఇక్కడ చూసారా పీజియాను అక్కడ అలా కూర్చుని సౌండ్ చేస్తుంటే ఏంటి అక్కడ సౌండ్ వస్తుందని చూస్తే అక్కడ ఉందనమాట. క్యూట్గా అనిపించి ఒక్కసారి నేను అట్లాగా వీడియో అయితే తీసానమాట. ఇంకా అట్లాగా కొంచెం టిఫిన్ అది చేసి ఇంకా <clears throat> అంటే మటన్ తిని వీళ్ళు చాలా రోజులైంది మటన్ అడిగారు. ఈయన కూడా పాపం ఆ 2 డేస్ ఏమీ మాతో లేరు కదా, 31st నైటే ఉన్నారు అనేసి ఇంకా నేనేం చేశానంటే మటన్ తెచ్చిపెట్టమంటే అక్క తెచ్చారు. ఇంకా అది నేను డీప్లో పెట్టేసి తీసుకుని ఇంకా విజయవాడ తీసుకెళ్ళాలి. ఈరోజు వచ్చి my favourite అనమాట గోంగూర ఎండు చేప.
తర్వాత నైట్ కొంచెం చికెన్ ఫ్రై ఉండిపోయిందండి అది. తర్వాత ఏమంటారు కొత్తిమీర చట్నీ. ఇంకా పిల్లలకేమో మార్నింగు బెండకాయ టమాటో కర్రీ చేశారు. ఇంకా ఈ కర్రీస్, పెరుగు ఇంకా తినేసి మేమైతే విజయవాడకి స్టార్ట్ అయిపోయామండి. బాయ్.